అయినవిల్లి మండలం వీరవల్లిపాలెం గ్రామంలో కామిశెట్టి నాగబాబు స్థలంలో గతంలో వాటర్ ట్యాంక్ నిర్మాణానికి అరవై నాలుగు లక్షలతో స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ శంకుస్థాపన చేశారు. అయితే వాటర్ ట్యాంక్ కొంత నిర్మాణం జరిగాక స్థానికుడు కోర్టులో కేసు వేయడంతో నిర్మాణ పనులు ఆగిపోయాయి. ఈ మేరకు ఎమ్మెల్యే ప్రభుత్వ లాయర్తో వాదించడంతో కోర్టు అడ్డంకులు తొలగిపోయాయని గ్రామస్తులకు శుక్రవారం జరిగిన సభలో ఎమ్మెల్యే తెలిపారు.
ఆల్రెడీ మనం శంకుస్థాపన చేసినటువంటిది కామిరెడ్డి నాగబాబు స్థలంలో ఎప్పుడైతే ఈ ఊరి పెద్దలతోటి ఈ మండలానికి సంబంధించినటువంటి నాయకులతోటి మనం అక్కడ శంకుస్థాపన చేశామో దానికి కొంతమంది అభివృద్ధికి అడ్డుకోవటంలో ముందున్నటువంటి కొంతమంది దానికి కోర్టులో వేయటం జరిగింది. అయినా కూడా కోర్టు వారితో మాట్లాడటం, దానికి గవర్నమెంట్ ప్లేడర్ని ఏర్పాటు చేసి ఆయనతో మాట్లాడటం జరిగింది. అది కూడా కంప్లీట్ అయిపోయింది. అతి త్వరలోనే మనం ఎక్కడైతే శంకుస్థాపన చేశామో అక్కడే మీకు ఇంకొక వాటర్ ట్యాంక్ కూడా త్వరలో ఇస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ఎందుకనంటే అందరు పెద్దల మధ్యన ఈ సర్పంచ్ గారి సమక్షంలో అక్కడ శంకుస్థాపన చేశాం. అది కొద్దిగా కన్స్ట్రక్షన్ అయిన సందర్భంలో కోర్టులు వేసి ఆఫ్ చేశారు. అయినా కూడా అది నిజము, న్యాయం ఎప్పుడు కూడా గెలుస్తుంది అనేది నేను నమ్ముతాను.